ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.
Karimnagar కార్పొరేషన్లో బీజేపీ దూకుడు కనిపిస్తోంది. ఇప్పుడు అంతిమ ఫలితం మరికొద్దిసేపట్లో రాబోతుంది. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ముప్పై రెండు డివిజన్స్లో భారతీయ జనతా పార్టీ లీడ్ కొనసాగుతోంది. ఇక కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ చాలా దూరంలో బీజేపీకి ఉన్నట్టుగా చాలా స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది. కౌంటింగ్ కేంద్రం నుంచి మా ప్రతినిధి బ్యూరో చీఫ్ విజయ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ విజయ్, అక్కడ తాజా సిచ్యువేషన్ ఎలా కనిపిస్తుంది? బీజేపీ శ్రేణుల్లో ఒక ఉత్సాహం కనిపిస్తుందా? ముప్పై రెండు అంటే ఆల్మోస్ట్ విజయం ఖాయమైపోయిన పరిస్థితి ఉంది. ఏం చెప్తా ఉన్నారు?
ఎస్ వల్లి, అందరూ అనుకున్నట్టుగానే ఇక్కడ బీజేపీ తన హవాను కొనసాగిస్తుందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం చివరి రౌండ్ అయితే కొన్ని డివిజన్కి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్కి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే మాత్రం ఫైనల్ రిజల్ట్ బయటకు వచ్చేసిందనే చెప్పాలి. అయితే ఇప్పటివరకు ఉన్నటువంటి ఫలితాలను బట్టి చూస్తే బీజేపీ దాదాపుగా ముప్పై రెండు స్థానాల్లో ఆధిక్యతను కొనసాగిస్తూ కొన్ని స్థానాల్లో గెలుపొందినటువంటి పరిస్థితి. సో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి చూసినట్లయితే పదమూడు స్థానాలకి కాంగ్రెస్ పార్టీ పరిమితమైంది. అలాగే బీఆర్ఎస్ పార్టీ ఎనిమిది స్థానాల్లో ఆధిక్యతలో కొనసాగుతుంది, కొన్ని స్థానాల్లో కూడా గెలుపొందింది. అంటే మొత్తం కూడా ఓవరాల్గా ఇప్పుడు మనం నేను చెప్పబోతున్న చెప్తున్నటువంటి రిజల్ట్ అటు గెలుపొందిన స్థానాలతో పాటుగా ఆధిక్యంలో ఉన్నటువంటి స్థానాలన్నీ కూడా కలుపుకొని నేను ఈ రిజల్ట్ అందిస్తున్నాను. ఓవరాల్ ఒకసారి చూసినట్లయితే బీజేపీ ముప్పై రెండు, కాంగ్రెస్ పదమూడు, బీఆర్ఎస్ ఎనిమిది, ఎంఐఎం ఐదు, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సంబంధించినటువంటి పార్టీ ఒక రెండు స్థానాల్లో లీడ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఒక స్థానంలో హోరాహోరీగా ఆ పోటీ నడుస్తోంది. సో ఒక అలాగే ఇండిపెండెంట్ సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా ఆరు స్థానాలు, అంటే ఓవరాల్గా అరవై ఆరు స్థానాలు కానీ బీజేపీ తన హవాను కొనసాగిస్తోంది. ముప్పై రెండు స్థానాల్లో ఇప్పటికే ఆధిక్యతను కొనసాగించడం, అందులో కొన్ని గెలిచినటువంటి స్థానాలు కూడా ఉన్నాయి. మరొక ఏడు డివిజన్లకు సంబంధించినటువంటి కౌంటింగ్ జరుగుతోంది. మరికొన్ని డివిజన్స్లో కూడా బీజేపీ ఆధిక్యత కనపరిచేటువంటి గెలిచేటువంటి అవకాశాలు కూడా ఉన్నట్టుగా ప్రస్తుతం వస్తున్నటువంటి ట్రెండ్స్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఒకసారి బీజేపీ గెలిచినటువంటి ఆ డివిజన్స్ను ఒకసారి మనం పరిశీలించినట్లయితే, అంటే గెలుపు కావచ్చు, అదేవిధంగా ఆధిక్యతకు సమ లీడ్కి సంబంధించినటువంటి డివిజన్స్ను ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఏడు పన్నెండు పదమూడు పద్దెనిమిది ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది నలభై ఒకటి నలభై రెండు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై మూడు, అలాగే యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు అరవై రెండు అరవై మూడు అరవై ఆరు ఈ డివిజన్లో బీజేపీ లీడ్తో పాటుగా కొన్ని స్థానాలు గెలుపొందింది. మొత్తం ముప్పై రెండు.
Final results
అలాగే ఇప్పుడు మనం లైవ్లో చూడొచ్చు, ఒక మరొక డివిజన్కి సంబంధించినటువంటి రిజల్ట్ కూడా ప్రకటిస్తున్నారు.
ward number seven యాభై ఏడో డివిజన్ సంబంధించి ఫైనల్ రిజల్ట్ జక్కని అరుణ గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పంతొమ్మిది.
రమ్యశ్రీ గారు బీజేపీ పార్టీ అభ్యర్థి ఎనిమిది వందల ఇరవై ఓట్లు. లతశ్రీ కసిరెడ్డి సిపిఐ పార్టీ ఏడు వందల ఒక ఓటు. దగ్గరికా వస్తుందా ఇప్పుడు? మళ్ళీ ఒకసారి యాభై ఏడవ డివిజన్ ఫైనల్ రిజల్ట్.
రైట్, ఒకసారి ఫైనల్ రిజల్ట్ కూడా ప్రస్తుతం యాభై ఏడు డివిజన్కి సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్ ఇక్కడ ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి.
యాభై ఏడవ వార్డు జక్కని అరుణ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆరు వందల పంతొమ్మిది ఓట్లు. రమ్యశ్రీ బీజేపీ పార్టీ అభ్యర్థి ఎనిమిది వందల ఇరవై ఓట్లు.
సో ఈ డివిజన్కి సంబంధించి కూడా ప్రస్తుతం అనౌన్స్ చేస్తున్నటువంటి డివిజన్కి సంబంధించి కూడా సో బీజేపీ అక్కడ గెలిచినట్టుగా మనకి సమాచారం ఉంటుంది.
లతశ్రీ కసిరెడ్డి గారు సిపిఐ పార్టీ అభ్యర్థి ఏడు వందల ఒక ఓటు. కూర సుజాత గారు ఇండిపెండెంట్ అభ్యర్థి మూడు వందల ముప్పై ఓట్లు.
సో ఓవరాల్గా చూసినట్లయితే ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లీడ్స్ అలాగే విన్ ఉన్నటువంటి డివిజన్స్ ఒకసారి చూస్తే తొమ్మిదో డివిజన్ పదకొండు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై మూడు, నలభై నాలుగు, నలభై ఆరు, యాభై రెండు, యాభై నాలుగు, అరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ పదమూడు స్థానాల్లో లీడ్తో పాటు గెలిచినటువంటి పరిస్థితి.
దుద్దెల మౌనిక గారు ఇండిపెండెంట్ అభ్యర్థి మూడు వందల పదిహేడు ఓట్లు. దుద్దెల మంజుల గారు అరవై ఒక ఓట్లు ఇండిపెండెంట్ అభ్యర్థి. ఫైనల్ గా గెలుపొందినటువంటి అభ్యర్థి బీజేపీ అభ్యర్థి
ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఐదు, ఎనిమిది, పద్నాలుగు, పంతొమ్మిది, ముప్పై ఒకటి, నలభై, నలభై ఐదు, యాభై ఎనిమిది.
రమ్యశ్రీ గారు ఎనిమిది వందల ఇరవై ఓట్లతో గెలుపొందినట్టుగా ప్రకటించడమైనది.
సో బీఆర్ఎస్ పార్టీ ఎనిమిది స్థానాలకు గాను లీడ్ అండ్ విన్లో ఉంది. అలాగే ఎంఐఎం పార్టీకి సంబంధించి కూడా ముప్పై రెండు, నలభై మూడు, అరవై, అరవై ఒకటి, అరవై ఐదు. సో ఎంఐఎం ఓవరాల్గా ఐదు స్థానాల్లో లీడ్తో పాటు విన్లో ఉందని చెప్పాలి. ఇక ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అంటే కవితకు సంబంధించినటువంటి ఆమె మద్దతుదారులు so all India forward bloc party తరఫున పోటీ చేశారు.
ముప్పై ఏడవ ward thirty five division final
వీళ్ళు కూడా రెండు స్థానాల్లో లీడ్లో ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది.
result
ఇక independence అయితే పది, పదిహేడు, ఇరవై, ముప్పై నాలుగు, ముప్పై తొమ్మిది, యాభై తొమ్మిది ఇండిపెండెన్స్ ఆరు స్థానాల్లో లీడ్తో పాటు విన్లో ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది.
Madhavilatha Vengani గారు ఎనభై ఒక్క ఓట్లు. సుజాత సాలవేణి గారు పదమూడు వందల ఇరవై ఒక ఓట్లు.
ఓవరాల్గా చూసినట్లయితే మళ్ళీ స్పష్టమైనటువంటి ఆధిక్యతలో బీజేపీ ఉందని చెప్పాలి అరవై ఆరు స్థానాలకు.
ముప్పిడి స్వరూప గారు రెండు వందల నాలుగు ఓట్లు.
అలాగే ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎంపీ, సో వీళ్ళకి సంబంధించినటువంటి ఓట్లు కూడా ఒక ఐదు యాడ్ అవుతాయి.
దుగ్గు హారిక గారు పదకొండు వందల నలభై ఐదు ఓట్లు. ఇస్రత్ పర్వీన్ గారు ముప్పై ఒక్క ఓట్లు. ఇక్కడ సుజాత సాలవేణి గారు బీజేపీ అభ్యర్థి పదమూడు వందల ఇరవై ఒక్క ఓట్లతో గెలుపొందడం జరిగింది.
అంటే అరవై ఆరు డివిజన్లతో పాటుగా ఐదు ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఓట్స్ కలుపుకుంటే మొత్తం డెబ్బై ఒక్క స్థానాలు. అంటే డెబ్బై ఒక్క స్థానాలు కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ స్థానాన్ని ఏ పార్టీ కైవసం చేసుకోవాలన్నా కూడా డెబ్బై ఒకటిలో మనం మ్యాజిక్ ఫిగర్ ఒకసారి చూసినట్లయితే ముప్పై ఆరు స్థానాలు ఏ పార్టీ అయితే గెలుపొందుతుందో ఆ పార్టీ ఖచ్చితంగా మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునేటువంటి అవకాశాలు ఉంది. ఇక బీజేపీకి సంబంధించి కూడా చూసినట్లయితే బీజేపీ ప్రస్తుతానికి ముప్పై రెండు స్థానాల్లో లీడ్ ఉంది. అలాగే బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీ బండి సంజయ్కి సంబంధించినటువంటి ఎక్స్ అఫీషియో ఓటు, అలాగే ఒక ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఓటు కూడా బీజేపీకి యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దాదాపుగా మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవడానికి బీజేపీ అతి కొద్ది దూరంలోనే ఉందని చెప్పాలి. మరోవైపు ఇండిపెండెంట్స్ కూడా దాదాపుగా ఒక ఆరు మంది కూడా ఉన్నారు. అలాగే ఇక్కడ అనూహ్యమైనటువంటి ఒక రాజకీయ ఒక మేజర్ అప్డేట్ డెవలప్మెంట్ కూడా ఇక్కడ కనిపించేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎవరికి మద్దతు తెలుపబోతుంది? సో ఇక్కడ మూడు పార్టీలు ఇక ఇక్కడ త్రికోణ త్రిముఖ పోటీ అయితే జరిగింది. బీజేపీ ఒంటరిగా పోటీ చేసి బీజేపీ ఇక్కడ పోరాడింది, ఆధిక్యతలో ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ కూడా ఒంటరిగా పోటీ చేసింది. అదేవిధంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా ఒంటరిగా పోటీ చేసింది. అలాగే ఎంఐఎం కూడా ఇక్కడ ఒంటరిగా పోటీ చేసింది. అయితే ఇక్కడ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంతో కలుపుకొని సో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ మ్యాజిక్ ఫిగర్కు దగ్గరగా వచ్చినా కూడా ఎంఐఎం పార్టీ సపోర్ట్తో ఒకవేళ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటుందని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా మొదటి నుంచి చెప్తూ వచ్చారు. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చూస్తే కేవలం ఒక పదమూడు నుంచి పదిహేను స్థానాలకే పరిమితం అవడంతో ఒకవేళ ఎంఐఎం ఉన్నటువంటి ఐదు కలుపుకున్నా కూడా ఈ మేయర్ పీఠానికి దాదాపుగా కాంగ్రెస్ పార్టీ దూరమైందనే చెప్పాలి. సో ఇప్పుడు చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది, బీజేపీ మేయర్ స్థానాన్ని కైవసం చేసుకోబోతుంది. ఇండిపెండెంట్స్ కనీసం ఒక ముగ్గురును లేదా నలుగురు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ సో ఎవరు ఊహించని విధంగా తెలంగాణ రాజకీయాల్లో సో ఒకవేళ మేయర్ పీఠాన్ని ఇండిపెండెన్స్తో మాత్రమే కైవసం చేసుకునేటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా బీజేపీ మేయర్ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. అలా కాకుండా మ్యాజిక్ ఫిగర్కు ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ని ఎవరన్నా కలుపుకున్నా కూడా మ్యాజిక్ ఫిగర్కి దూరంగా ఉంటే సో బీఆర్ఎస్ పార్టీ ఏం చేయబోతుంది, బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి సపోర్ట్ చేస్తుందా లేదనేది కూడా సో మనకి మనకు ఒక రేపు ఎల్లుండి లోపల ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా కర్మి కరీంనగర్కి సంబంధించినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ స్థానాన్ని దాదాపుగా బీజేపీ కైవసం చేసుకుంటున్నట్టుగా మనం చెప్పవచ్చు. ఇక క్యాంపు పాలిటిక్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. ఇప్పుడు మనం చూడొచ్చు, ఒకవైపు బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా కార్పొరేటర్లుగా గెలిచిన వారు ఆ డిక్లరేషన్ ఫామ్తో సర్టిఫికేట్తో వారందరూ కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి ఎవరిని కూడా అభ్యర్థుల పక్కన ఒక సెక్యూరిటీ కానీ పార్టీకి సంబంధించిన వారు అభ్యర్థుల్ని ఫాలోఅప్ చేసుకుని క్యాంపు క్యాంపులకు తరలిచ్చేటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం కనిపించలేదని చెప్పాలి. ఎందుకంటే బీజేపీ చాలా స్పష్టంగా ఆధిక్యతలో కొనసాగుతుంది. సో ఆల్మోస్ట్ మేయర్ పీఠానికి దగ్గరగా వచ్చింది కాబట్టి సో ఇండిపెండెన్స్ మీద ఇప్పుడు అంతా కూడా అందరు ఆసక్తి ఉందనే చెప్పాలి. గెలిచినటువంటి ఇండిపెండెన్స్లో కొంతమంది ఆ బీజేపీలో టికెట్ రాకపోవడం వల్ల బీజేపీకి రెబల్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గెలిచినటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఉన్నారు. సో ఆ ఇండిపెండెంట్ కూడా ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బీజేపీ నాయకులు బుజ్జగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు తిరిగి తమ పార్టీ వైపు వాళ్ళని లోబరుచుకుని పార్టీలో జాయిన్ చేయడానికి ఇప్పటికే బేరసారాలు కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా చూసినట్లయితే బీజేపీ ఒక మూడు ఇండిపెండెంట్ స్థానాన్ని కలుపుకుంటే ఖచ్చితంగా మేయర్ స్థానాన్ని కైవసం చేసుకునేటువంటి అవకాశం ఉంది. అందరూ ఊహించినట్టుగానే బండి సంజయ్ మార్క్ ఇక్కడ చాలా స్పష్టంగా కనిపించిందనే చెప్పాలి. కరీంనగర్కి సంబంధించినటువంటి మున్సిపల్ కార్పొరేషన్లో single man one man one man ఆర్మీగా ఆయన పనిచేశారు. కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ ప్రజల్లోకి ఆయన చాలా స్పష్టంగా సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను గతంలో రెండుసార్లు మేయర్ స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి బీఆర్ఎస్కు సంబంధించినటువంటి వైఫల్యాలను ఆయన చాలా స్పష్టంగా ఆయన ఎత్తి చూపించగలిగారు. సో చాలా స్పష్టంగా ఆయన ఆ ఓటర్ని తమ పార్టీకి అనుకూలంగా మలుచుకోగలిగారు. అంటే కార్పొరేషన్కి సంబంధించి కూడా ఫండ్ సెంట్రల్ నుంచి ఫండ్ రావాలంటే కార్పొరేషన్కి సంబంధించినటువంటి స్మార్ట్ సిటీ ఫండ్స్ అన్నీ కూడా గతంలో అధికారంలో ఉన్నటువంటి మూడుసార్లు గెలుపొందినటువంటి ఎన్డీఏ నుంచే ఈ ఫండ్స్ అన్నీ కూడా కరీంనగర్కి వచ్చాయి, కరీంనగర్ కార్పొరేషన్లో. అందుకని ఈ మాత్రం అయినా కూడా అభివృద్ధి జరిగింది. అదే ఇక్కడ డైరెక్ట్గా బీజేపీకి కానీ మేయర్ స్థానాన్ని కార్పొరేషన్ కానీ అప్పగించినట్టయితే, బీజేపీ జెండాని గెలిపించినట్లయితే నేరుగా తాను కేంద్ర మంత్రిగా ఉన్నాను, ఖచ్చితంగా కేంద్రాన్ని ఒప్పించి మరి ఇక్కడ పెద్ద ఎత్తున తెలంగాణలో ఏ కార్పొరేషన్కి రాని విధంగా ఇక్కడ మరిన్ని నిధులు కూడా తీసుకొస్తానని బండి సంజయ్ పదే పదే ఆయన తన ప్రచారంలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వైఫల్యాన్ని ఆయన ఎక్కడ ఎప్పటికప్పుడు ఆయన ఎండగడుతూ వచ్చారు. సో బండి సంజయ్ మార్క్ ఇక్కడ చాలా స్పష్టంగా కనిపించింది. సో త్రిముఖ పోటీల్లో బీజేపీ కార్పొరేషన్ ఏదైతే మున్సిపల్ ఏదైతే కరీంనగర్ సంబంధించినటువంటి కార్పొరేషన్ను దాదాపుగా గెలిచినట్టే చెప్పాలి. సో అందరూ ఊహించినట్టుగానే బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా గెలుస్తుంది అనుకున్నారు. అయితే ఈ స్థాయిలో అంటే రాజకీయ విశ్లేషకులు కూడా ఊహించిన విధంగా మేయర్ పీఠాన్ని కూడా కైవసం చేసుకునేటువంటి అన్ని సీట్లను బీజేపీ సాధించడం అనేది కూడా ఒక రకంగా ఇది బండి సంజయ్ మార్క్ అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. Vali.
Okay Vijay, thank you very much. అది విజయ్ చెప్పినట్టు చాలా స్పష్టంగా బీజేపీకి ఈ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ దక్కబోతుందని చెప్పి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఫలితం తేలిపోయింది. ఎందుకంటే ముప్పై రెండు స్థానాల్లో మిగతా పార్టీలు ఏవి కూడా దగ్గర కూడా రాలేదు. కాంగ్రెస్ చాలా దూరంలో ఆగిపోయింది. అలాగే బీఆర్ఎస్, ఎంఐఎం ఇవన్నీ కలుపుకున్నా సరే ఎక్కడా కూడా దగ్గరకు రాని పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీదే. ఇంకా స్వతంత్రులు ఆరుగురు గెలిచినట్టుగా తెలుస్తుంది. స్వతంత్రులు ఆల్మోస్ట్, ఎందుకంటే బీజేపీ టికెట్ రాని వాళ్ళు స్వతంత్రులుగా పోటీ చేశారని కూడా ఒక చర్చ ఉంది కాబట్టి వాళ్ళు ఆల్మోస్ట్ బీజేపీ దగ్గరికే చేరే అవకాశం కనిపిస్తుంది. సో ఎట్టి పరిస్థితుల్లో చాలా క్లియర్ కట్గా కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ అనేది బీజేపీ కైవసం చేసుకోబోతుందని కూడా క్లియర్గా దీన్ని బట్టి అర్థమవుతోంది.